Welcome to J P News.
Venkatagiri municipal chairperson Nakka భానుప్రియపై బుధవారం అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. పంతొమ్మిది మంది కౌన్సిలర్ల మద్దతుతో YCPనే విజయం సాధిస్తుందని, తమకు క్యాంప్ రాజకీయాలు అవసరం లేదని ఆ పార్టీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నిన్నటి వరకు ప్రకటిస్తూ వచ్చారు. నిన్నటి వరకు అందరితో తిరుగుతున్న వైసీపీ కౌన్సిలర్లు ఇవాళ ఉదయం నుండి అదృశ్యమయ్యారు. వెంకటగిరిలో ఎక్కడా లేకపోవడంతో క్యాంపునకు తరలించారని సమాచారం.
క్యాంపులు తీసుకుని వెళ్ళిపోతాం, కట్టిపడేసి తీసుకొని పోతాం. ఎవరు ఎవరిని ఇక్కడే ఉంటాం, ఈ టౌన్లోనే ఉంటాం, మీ కళ్ళ ముందరే తిరుగుతాం, మీకు కనబడుతూ ఉంటాం. మీ ప్రలోభాలు చూ-, చూ-, చూద్దాం, మీ బెదిరింపులు చూస్తాం, అన్నిటినీ ఫేస్ చేసి ఎదుర్కొని నిక్కచ్చిగా నికార్సుగా మినిమం ఈ రోజున్న పంతొమ్మిది మంది ఇలాగే ఉంటారని ఘంటాపదంగా చెప్పగలను. సవాల్ విసురుతుందా తెలుగుదేశం.